మీ పరిస్థితి నాకు తెలియదు, పరిశుద్ధాత్మనికి తెలుసు. ఎన్ని కుటుంబాలు ఉరిగిపోయా? ఇది ఒరిగిపోయిన కొండ, ఇది ఓటి కొండ, నిష్ప్రయోజనమైన కొండ. నా యేసును బట్టి చెబుతున్నా, నా రాత ఎలా అయిపోయింది అనబాకు, నా కుటుంబం ఇలా అయిపోయింది అనబాకు, నా వ్యాపారం బద్దలైపోయింది అనబాకు, నా జీవితం ఎలా అయిపోయిందని కంగారు పడబాకు. దావీదు అంటాడు, ఆయన చేతి పనులు చూస్తున్నా, ఈ మట్టి ఆయన చేతిలో ఉంది, కొత్త కొండగా మారబోతా ఉంది, మరలా నిరీక్షణ కలగబోతుంది, మరలా ఆశ కలగబోతుంది.
చూడగలిగితే పనులు చూస్తున్నా ఉండగా
యేసు పేరడ మీకు ఒక శుభవార్త, నా దేవుడు నూతన కార్యాలు మీ ఇంట్లో మొదలుపెట్టునగాక, మీ బ్రతుకు నూతనంగా మారునగాక.
శుభవార్త ఇంట్లో మొదలుపెట్టునగాక.
నా దేవుడు ఎవరో తెలుసా? నిశ్చయముగా ఒరిగిపోయినా బద్దలైపోయినా ఆయన విసిరి వేసేవాడు కాదు. పగలగాని మన వాళ్ళు ఏం చేస్తారు? మట్టి కొండను అదంతా ఎందుకు? మనం తాగుతా ఉండగా కాఫీ కప్పు జారినా సాసలు పగిలినా దాన్ని తీసుకెళ్ళి అర్జెంటుగా బీరువాలు పెట్టి తాళం వేస్తారా? కర్మ గాలిపోయిందని తీసుకెళ్ళి అడుగు పడేస్తారు. అట్లా పడేసి ఉంటే నేను పనికిరాను. చాలాసార్లు ఇరిగిపోయాం, చాలాసార్లు అవిధేయతలు ఉండిపోయాం, వెనకబడ్డాం, చల్లబడ్డాం, ఆయన చేతులు గాయం అయ్యేట్టుగా రక్తం కార్పించాం. కానీ నా దేవుడు విసిరివేయలేదుగా. అర్హత ఉండి నేను ఇక్కడికి రాలా, యోగ్యుడని ఇక్కడికి రాలా. నా దేవుడు విసిరివేయకుండా నన్ను కనికరించాడు. ఆయన కనికరించబట్టేగా ఈరోజు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకుని మీ ముందు నిలవటానికైనా, అయ్యా అని పిలవటానికైనా, ప్రకటించడానికైనా, ప్రబోధించడానికైనా ఆయన చేసిన చేతి పని నేను. మీరు ఓడిపోయినా, చల్లబడిపోయినా, ఆర్థికంగా చితికిపోయినా, ఇక రోగం కుదరదనుకున్నా, పరిస్థితులు దారుణం అయిపోయింది అనుకున్నా, మీరేమీ కంగారు పడబాకండి. ఇప్పుడు నా దేవుడు తన చేతి పని మొదలు పెట్టబోతున్నాడు. నీకు క్రొత్త రూపం రాబోతా ఉంది. ఒరిగిపోయేటప్పుడు ఒక రూపం, పగిలిపోయినప్పుడు ఒక రూపం, జీవితంలో జారిపోయినప్పుడు ఒక రూపం. ఇప్పుడు చూస్తానే ఉండు, నీకు క్రొత్త రూపం నా దేవుడు తీర్చిదిద్దబోతున్నాడు. నీకు మంచి రోజులు రాబోతున్నాయి. ఎందుకో తెలుసా? ఆయన చెయ్యి పని మొదలుపెట్టింది, నిన్ను చేతిలో తీసుకుని పని మొదలుపెట్టింది. ఒరిగిపోయిన నిన్ను విసిరివేయాల, మళ్ళా క్రొత్త పాత్రగా చేయడం మొదలుపెట్టాడు. పగిలిపోయింది, పగిలిపోయిన వ్యక్తిని విడిచిపెట్టలేదుగా. భయంకరమైన త్రాగుబోతులను పట్టుకుని వాళ్ళని సువార్థికులుగా నిలబెట్టి మన ముందు నడిపిస్తూ మనం చూస్తూనే ఉన్నాంగా. అతడు మారతాడా? అతడు క్రీస్తుకు ఖైదీగా అయ్యాడు. ఇతడు మారతాడా? అతడు దేవుని సువార్థికుడుగా మారాడు. ఆ దేవుని చేతి వైపు చూడు, ఆయన చెయ్యి ఇంకా పనిచేయబోతా ఉంది. ఆయన చేతి వైపు చూడు, ప్రభువా, ఆ మట్టి కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా నా పిల్లలు నీ చేతిలో ఉన్నారు. నీవు సృష్టికర్తవు, మలచగలిగిన వాడు, తగిన రీతిగా తీర్చిదిద్దగలిగిన వాడు, రూపివ్వగలిగిన వాడు. అయిపోయింది అనుకున్న పాత్ర విలువైన పాత్రగా దేవుడు చేయగలిగిన వాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. పరిచర్యలో కొత్త ఘటముగా వాడబడుదుగాక, నీళ్లతోనూ నిప్పులతోనూ నూనెతో నీ కొండ నింపబడునుగాక, అద్భుతాలు మీ జీవితంలో జరుగునగాక.